ససంచరిష్ణుర్భువనాంతరేషు యాం యదృచ్ఛయా శిశ్రియదాశ్రయశ్రియః అకారితస్యై మకుటోపలస్థలం కరైస్త్రిసంధ్యం త్రిదశైర్దిశే నమః. భువనాంతరేషు ఇతర లోకాలలో సంచరిష్ణు తెరగ కోరిక కలవాడు, శ్రియ సంపదల ఆశ్రయ స్థానమైనవాడు, సహ ఆ హిరణ్యకశిపు యదృచ్ఛయా ఇష్టం పొచ్చ ప్రకారం యాం ఏ దిశం దిక్కును అశ్రియత్ చేరాడు, మకుట భూమిక భూమిడికలలోని ఉపలామణులలో స్థలత్ జారుతున్న కరైహి చేతులు గల త్రిదశైహి దేవతలయ త్రిసంధ్యం మూడు ప్రొద్దుల తస్యై ఆ దిశే హిరణ్యకశిపుడున్న దిక్కు కోసం నమః నమస్కారం అకారి చెయ్యబడి. ఆ హిరణ్యకశిపుడు విలాసంగా లోకాలన్నిటిలో విహరింపకోరి మహావైభవంగా వెళ్ళి ఎక్కడ చేరాడు అక్కడ దేవతలందరూ ఆ దిక్కుకు తిరిగి మూడు పొద్దుల దండాలు పెట్టడం ప్రారంభించారు. నట సటాక్షధా భిన్న ఘనేన బిభ్రత నృసింహ సైంహీమతమం తనుం త్వయ సముగ్ధ కాంతాస్తన భంగ భంగురై ఉరో రురో విదాం రురో విదారం ప్రతిచస్కరేనఖై. హే నృసింహ, ఓ మానవ శ్రేష్ఠుడా, సైంహీం సింహపుదైన అతను గొప్ప తను మూర్తిని బిభ్రత భరిస్తున్నవాడవు కనుకనే సటా ఘటానే సటా జూలు చటా కుచ్చులచే భిన్నా విదళింపబడిన ఘనేన మబ్బులు గల త్వయా నీచేత సహ ఆ హిరణ్యకశిపుడు ముగ్ధాలేతనైన కాంతా ప్రియురాలి యొక్క స్థనా కుచాల యొక్క సంగాతాకుడు చేత భంగురై వంగిపోనైతి పోయినట్టి నఖై గోళ్ల చేత ఉరోవిదారం రొమ్ము పగల చేర్చి ప్రతిచస్కరే చంపబడ్డాడు కదా. కృష్ణ, ఆ హిరణ్యకశిపుణ్ణి నువ్వే మబ్బు పొడుపున మహాకుండతమైన క్రూర సింహ రూపాన్ని పొంది ప్రియురాలి లేత చనులకు కూడా సైతం మొక్కబోనంత సుకుమారాలైన లేత గోళ్లతో రొమ్ము చీల్చి రక్తం తాగావు కదా. వినోదమిచ్చన్నధ దర్పజన్మదో రణేన కంఠాద్ర కండ్వాస్త్రిదశై సమం సమం పునః స రావణో నామ నికామ భీషణం బభూవ రక్షః రక్షః క్షతరక్షణం దీనః దివః. అధ ఆ తర్వాత సహ ఆ హిరణ్యకశిపుడే పునః మళ్ళీ త్రిదై త్రిదశై సవం దేవతలతో కూడా రణేనా యుద్ధం చేత దర్పజన్మనః పొగరు వల్ల కండ్వా చేతుల తీట యొక్క వినోదం పోవటాన్ని ఇచ్చన్ కోరుతూ దివహ స్వర్గాన్ని క్షతరక్షణం నెమ్మదిగా పోగొట్టేటువంటి నికామ భీషణం నికామ బాగా భీషణం ఉగ్రమైన రావణో నామ రావణుడనే ప్రసిద్ధుడైన రక్ష రాక్షసుడుగా బభూవ అయ్యాడు. ఆ హిరణ్యకశిపుడే వీడు రావణుడయ్యాడు. వాడే మళ్ళా దేవతలతో యుద్ధం చేసి చేతుల తేట పోగొట్టుకోదలచి రావణుడనే మహాభయంకరమూర్తిగా స్వర్గలోకాన్ని పీడించగలిగిన రాక్షసుడుగా పుట్టారు. ప్రభుర్బభూవర్భువనత్రయస్య యశిరోతి రాగాద్దశమం చికీర్షతు చికర్ష చికర్తిషు అతర్కయద్విఘ్నమి వేష్ట సాహసః ప్రసాదమిచ్ఛాస దృశం పినాకినః. యః ఏ రావణాసురుడు భువనత్రయస్య మూడు లోకాలకు ప్రభు ఏలిక బభూషు కాగోరిన వాడే అతి రాగాత్ నిండు వేడుక వల వలన దశమం పదవైదైన శరహ తలను చికీర్తిషు నరక పూడిన వాడై ఇష్ట సాహస ఇష్టంతో సాహసంతో దుందుడుకుతనంతో ఇచ్ఛా సదృశం తన కోరికకు అనుగుణమైందైన పినాకినః ఈశ్వరుడి యొక్క ప్రసాదం అనుగ్రహాన్ని విఘ్నమివ అంతరాయంలా అతర్కయన్ తలచాడు అని. రావణుడు మూడు లోకాలకు తాను రాజు కాగోరి ఈశ్వరుడి గురించి గొప్ప తపస్సు చేస్తూ అందులో తన తలలు తరుక్కొని హోమం చేస్తుండగా ఒక పది తల ఒక పది అవతల మిగిలి ఉండగా ఒక్క పది తలలో ఒకటి మిగిలి ఉండగా ఈశ్వరుడు ప్రత్యక్షమై కోరిన వరాలిస్తూ అది తన పూనికి విఘ్నంగా తలచాడు. అంతటి మహా సాహసపరుడు రావణాసురుడు. సముక్షిపన్య పృథివీభృతాం వరం వరప్రదానశ్చ చకార శూలినః సరసతుషారాద్రి సుతాన సంభ్రమ స్వయం గృహాశ్లేష సుఖేన నిష్క్రియం. యహ ఏ రావణాసురుడు పృథివీభృతాం కొండలలో వరం మేటి అయిన కైలాసాన్ని దర్పాత్ కొవ్వుతో సముక్షిపన్ పెల్లగించిన వాడై శూలినః సాంబమూర్తి యొక్క వరప్రదాన వెనక చెప్పిన ఇష్టప్రధానమైన వరాన్ని త్రసత్ భయపడి తుషారాద్రి సుతా హిమవంతుడి కూతురైన పార్వతీదేవి యొక్క ససంభ్రమ కలవరంతో కూడిన స్వయంగ్రహ తనంత తాను పట్టుకోవటం చేత ఆశ్లేష కౌగిలింత చేత సుఖేన ఆనందం చేత నిష్క్రియం రుణ విముక్తిని చకారం చేశాడు. ఒకనాడు వాడు రావణుడు కొవ్వి కైలాస పర్వతం దగ్గరకి పోయి తన ఇరవై బాహువులతో ఆ వెండి కొండను పెళ్ళగించి ఈశ్వరుడు తనకిచ్చిన వరదానంగానికి మారుగా ఆయన పార్వతీదేవి యొక్క స్వయంగ్రహ శ్లేషను కలిగించి వీడు కొండ దొర్లింపగానే పార్వతి భయంతో శివుడి కంఠల్ని బిగ్గరగా కౌగలించుకుంది అనర్థం. కాముకులకు తాముగా కోరినను దొరకని ప్రియాపరీరంభం తనంత అది దొరకడం మహాప్రీతి కదా.
పురీ మవస్కందలునీహి నందనం ముషాణరత్నాని హరామరంగన విగృహ్య చక్రే నముచి ద్విషాబలి య ఇత్థ ఇత్థం అస్మాస్య మహర్దివం దివః. బలి పరాక్రమవంతుడై యహ ఏ రావణుడు నముచి ద్విషా ఇంద్రుడితో విగృహ్య పగతో పురీం ఇంద్రపట్టణమైన అమరావతి అపస్కంద ముట్టడించాడు. నందనం నందన ఉద్యానాన్ని లునీహి నరికి వేశాడు. రత్నాని మంచి వస్తువులను హరించాడు. అమరాంగనాహ దేవతా స్త్రీలను హర అపహరించాడు. ఇత్థం అలాగే అహర్దివం రాత్రి పగళ్లలో దివహ దేవనగరానికి ఉపా ఉస్వాస్త్వం ఉపద్రవాన్ని ఉస్వాస్త్యం అంటే ఉపద్రవాన్ని చక్రే చేశాడు. అలాంటి రావణుడు ఏ ఇంద్రుడితో లేని పోగ తగవు పెట్టుకొని అమరావతిపై దాడికి వెళ్ళి నందనోద్యానాన్ని పెరకేసి మంచి వస్తువులను కొల్లగొట్టుకొని అమరాంగనలను అప్సరసలను చెరబెట్టారు. ఇక్క అట్లా ఒకటి కాక ఎన్నో చెడు పనులు చేసి రాత్రి పవలు స్వర్గానికి పీడ కలిగిస్తూనే ఉన్నారు. సలీలయాతాని న భర్తురభ్రమో న చిత్రముచ్చై సర్వసహ పదక్రమం అనుద్ధృత సంయతి येన కేవలం బలస్య శత్రుః ప్రశంస శీఘ్రతాం. సంయతి యుద్ధంలో ఏనా ఏ రావణుడి చే అనుద్రతగా తరమబడి బలస్య శత్రు బలాసురుడికి విరోధి అయిన ఇంద్రుడు కాళ్ళకి బుద్ధి చెప్పి పారిపోయాడు. అభ్రమోహ భర్తు అభ్రం అయినటువంటి ఆడు ఏనుగుకు మగడైన ఐరావతం యొక్క సలీలయాతాన్ చమత్కారంతో కూడి యాతాని మందగమనం వల్ల న ప్రశంస మెచ్చకపోయి ఉచ్చై సర్వస ఉచ్చై సర్వాం అనే తన గుర్రము యొక్క చిత్రం అద్భుతమైన పదక్రమం నడక యొక్క సొంపులు న ప్రశంస కొనియాడలేకపోయా.
కింటు ఇంకా ఏమిటంటే శీఘ్రతాం కేవలం తొందరగులో ప్రశంస శ్లాఘించ యుద్ధంలో ఈతనికి ఓహటించి పారిపోతున్న ఇంద్రుడు వెను తిరిగి వీడి చేత తరమబడిన వాడై తన ఏనుగు యొక్క తిన్నని నడకను మెచ్చుకోవట, తన గుర్రం ఉచ్చైశ్వరము యొక్క వేగాన్ని శ్లాఘించటంలా త్వరగా పరుగు తీస్తే ప్రాణాలు దక్కుతాయని ఓ పరుగో పరుగు. అశక్నువన్ సోఢుం అధీరలోచన నహస్ర సహస్రరత్నేరిభయస్య దర్శనం ప్రవిశ్య హేమాద్రి గుహా గృహాంతరం నినాయ బిభ్యద్దివసాని కౌశికః. అధీరలోచన భయం చేత కదిలే, లోచన కళ్ళు కల, కౌశిక అంటే ఇంద్రుడు లేక గుడ్డగూబ, సహస్ర రశ్మేరివ సూర్యరశ్మి యొక్క ఏ రావ సూర్యరశ్మిలాగా యస్య ఏ రావణుని యొక్క దర్శనం ఎదురుపాటు సోఢం సహించటానికి ఎదుర్కోవటానికి ఆశక్నువన్ చాలని వాడై హే మాద్రి గృహాంతరం హేమాద్రి హేమాద్రిగా మా హేమాద్రి గారు హేమాద్రి గృహాంతరం మేరు పర్వతము యొక్క గృహ గుహాలలో గృహం ఇంటి యొక్క అంతరం గర్భంలో ప్రవిశ్య దూరి బిభ్యచ్చన్ భయపడుతున్నవాడి దివసాని రోజులను నినాయా గడిపారు. అప్రతి ప్రతాప అతి భీషణుడైన రావణుడి చూడగా ఓడిపోయి ఇంద్రుడి సూర్యుణ్ణి జాడ కూడా చెప్పలేని గుడ్ల గూబల్లాగా కళ్ళు మూతలు పడగా పారిపోయి మేరు పర్వత గుహలలో దాక్కొని అక్కడ భయపడుతూ కాలక్షేపం చేశారు. బృహచ్చిలానిష్ఠుర కంఠఘట్టన వికీర్ణలోలాగ్నికణం స్వరద్విష జగత్ప్రభో రస్రహి సహిష్ణు వైష్ణవం న చక్రమస్యాక్రమతాధి కంధరం. బృహత్ గొప్ప శిలారాతిలాగా నిష్ఠురా కఠినమై కంఠ గొంతు యొక్క ఘట్టనాత్ రాపిడి వలన వికీర్ణ చెదరిన లోల రేగిన అగ్ని నిప్పు యొక్క కణం మెరుగురు మెనుగురు కలది కనుకని అప్రసహిష్ణు మొక్కవోని వైష్ణవం విష్ణు సంబంధమైన చక్రం సుదర్శనాన్ని జగత్ప్రభూ సర్వలోకేశ్వరుడైన అస్య ఈ సురద్విష దేవ విరోధి అయిన రావణుని యొక్క అధిక వన్ అధి కంధరం మెడయందు ఆక్రమత పట్టకపోయి ఎన్నడూ ఎక్కడా కుంఠితం కాని అంటే మొక్కవోని విష్ణుదేవుడి సుదర్శనం కూడా వీడి మెడ మీద ప్రయోగించగా ఆ దెబ్బకు కంఠం రాతి మీద కొట్టినట్లు నిప్పులు కక్కిందే కానీ వాని కంఠాన్ని చెక్కేయలేదు, తుంపేయలేకపోయి. రణేషు తస్య ప్రహితా ప్రచేతస సరోషహుంకార పరాన్ముఖే కృతా ప్రహర్తురేవోరగరాజరజ్యవు జనేన జవేన కంఠం నభయా ప్రపేదిరే. రణేషు యుద్ధంలో ప్రతేశ వరుణుడిచ ప్రహిత ప్రయోగింపబడి ఉరగరాజరజ్జవ పాశాల వంటి పాశాలు ఆ రావణుడి యొక్క సరోష క్రోధంతో హుంకార హుమ్ అనే ధ్వనిచే పరాన్ముఖీకృత వెనక్కకు తొలగబడి వినై కనుకని నభయాహ భీతితో సభయా భీతితో జవేనా తొందరచే ప్రహర్తురేవా తమల్ని పంపిన వరుణుడి యొక్క ఏ కంఠ మెడను ప్రపేదిరే చుట్టుకొన్న. ఈ రావణుడి తోట యుద్ధం సంభవించినప్పుడు వరుణుడు ఈతడి మీద నాగాస్త్రాన్ని ప్రయోగించగా వీడు ఒక్కసారి నెక్కి చూసి మొగం చిట్లించుకొని హుం అన్నంతలో అవి దడిసి వెనకకి తిరిగి తమ్మల్ని ప్రయోగించిన వరుడి మెడకే చుట్టుకున్నారు.
పురుషం సశంకం సమయే శుచావపి స్థితః కరాగ్రై అసమగ్రపాతిభిః అఘర్మ ఘర్మోదక బిందుమౌక్తికై రలంచకా రాస్య వధూ రహస్కరః. అహస్కరః అంటే సూర్యుడు, శుచౌ సమయే గ్రీష్మకాలంలో నిర్మలాచారంలో స్థితోపి ఉన్నవాడైన అసమగ్రపాతిభి పూర్తిగా ప్రసరించని కరాగ్రహి చేతి కొనల చేత నశం నశంకం అంటే భయంతో కూడినట్టుగా అఘర్మ మౌక్తికై అఘర్మ చల్లనైన ఘర్మోదక చెమట యొక్క బిందు బొట్లకు మౌక్తికై ముత్యాల చే అస్య ఆ రావణాసురుడి యొక్క వధూహు జవ్వనులకు అంటే పట్ట మహిషులకు అలంచకార అంటే వాటిని పొందే యోగ్యుడైన పరపురుషుడు కనుక అవిశ్వాస భయం చేత భయపడుతూ అలంకరించే ప్రాసాధకునిని అట్లా రావణాంతఃపురంలో సూర్యుడు వేసవి కాలంలో కూడా చురుకుగా వెలగని తన కిరణాలతో దైత్య స్త్రీలకు చల్లదనాన్ని కలగజేస్తాడు. కనుక సూర్యుడు రావణాసురుడి ముందు తన ప్రతాపాన్ని తగ్గించుకొని చల్లబడిపోయాడు. కళా సమగ్రేణ గృహా సముంచత మనస్విని రత్కుయితం నవటీయస విలాసినస్తస్య వితన్వతారతిం నర్మసాచివ్య మకారినేందునా. కళా కిరణాల చేత శిల్పాది విద్యల చేత సమగ్రేణ కొరత పడనివాడు గృహాన్ని ఇంటిని అముంచ వడ వదలని వాడు మనస్విని మానవతులైన స్త్రీలను ఉత్కయితం మరలు కొల్పటాని పటీయసా చతురుడైన వాడు రతి రాగాన్ని వితన్వత పెంపొంద చేస్తున్న ఇందున ఇంద్రుడి చేత చంద్రుడి చేత తస్య ఆ విలాసినః సొగసు కాడైన రావణాసురుడికి నర్మసాచివ్యం వేడుక చెలికాడితనం నౌకారీతినః చేయబడలి చేయబడంది లేదు. అంటే అందరూ దాసులైపోయారు. చంద్రుడు అన్ని కళలతో కూడుకొని ఎప్పుడూ వాని ఇంట్లోనే ఉండి మానవతలు తన చంద్రికా చాతుర్యం చేత తేరుస్తూ సొగసు కాడైన రావణుడికి నర్మ సచివుడిగా ఉండిపోయాడు. వాడి కర్మ అలా పడి. విలాసిని విభ్రమదంత పత్రిక విదిత్సయా విదిత్సయా నూన మనేన మానిన నజాతు వైనాయకమేకముద్ధృతం నిశా విషాణ మధ్యాపి పునః ప్రరోహతి. మానిన అహంకారం కల అనేన ఈ రావణాసురుడి చేత విలాసిని అంటే అప్సరసలు విభ్రమ విలాసం కోసం దంతపత్రిక దంతపు కమ్మల యొక్క విదిత్సయా చేయ కోరికతో నూనం నిజంగానే జాతు ఒకప్పుడు ఉద్ధృతం పెరకబడిన పీకేయబడి వైనాయకం వినాయకునిదై ఏకం ఒక్కటి అయిన విషాణం దంతాన్ని అధ్యాపి ఇవాల్టికి పునః మళ్ళా న ప్రహరోహతి మొలవల. కనుక రావణుడు ఒకసారి పొట్ట పొగరు చేత కళ్ళు కానకుండా పాపం వినాయక స్వామి ఒక దంతాన్ని బలవంతంగా పీకేసి తన పిల్లలకు దంతపు కమ్మలు చేయించాడు. దాంతో అది మొదలు ఆనాటికి ఈనాటికి వినాయకుడికి మళ్ళీ కొమ్ము మొలవల, దంతపు కొమ్ము అలాగే ఉండిపోయి. స్వస్తి.